చెప్పిన నిజం, 5 ఎకరాల వరకు ఇచ్చేసామన్న సీఎం రేవంత్ రెడ్డి, 3 ఎకరాల వరకే ఇచ్చినామన్న డిప్యూటీ సీఎం. ఇప్పుడు 4 ఎకరాల వాళ్లకు ఇస్తున్నట్లుగా వెల్లడి. సీఎం మాటకు పూర్తిగా విరుద్ధంగా భట్టి ప్రకటన. యాదాద్రి అవమానంపై ఆవేదనలో భట్టి, అందుకే నిజాలు చెప్పారంటున్న సన్నిహితులు. ఇంకా రైతు బంధు దేనికోసం? రైతు తన పొలానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది పెట్టుబడి సాయంగా, అంటే ఇత్తనాల కోసమో లేకపోతే దుక్కి దున్నని కోసమో ఎరువుల కోసమో ఎంతో కొంత 3 రూపాయల 10 రూపాయల వడ్డీలకు పోకుండా వాళ్ళు కొద్దిగా సాయం చేస్తే వచ్చిన పైసలతోని రైతుకు సంబంధించి కాస్త ఎంతో కొంత భరోసా అవుతుందనే ఒక కార్యక్రమంతో పెట్టుబడి సాయం కింద 12,000, 7,000, 6,000 ఎంతో కొంత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు అది కూడా ఇవ్వకుండా ఈరోజు రాష్ట్ర రైతాంగాన్ని ఓ పక్కన నీళ్ళు ఇయ్యనమే రైతులు ఏం బిక్కుంటారో ఏం బిక్కురు అంటాను డైరెక్ట్ అంటాను నేను. ఈయన గిట్లనే మాట్లాడతాడు, ఏం చేస్తారో చేసుకోరు అన్నాడు డైరెక్టే, నీళ్ళు ఇయ్యలేమని చెప్పిండు. ఇక్కడ ఏంటి అంటే డిప్యూటీ సీఎంగా ఉన్న మన భట్టి విక్రమార్క గారికి సంబంధించి ఇక ఎంత బాధాకరమైన విషయం. మొన్న మన ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఒక ఆడియో బయటకు వస్తుంది. ఏంది అంటే మన భట్టి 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 విక్రమార్క భట్టి విక్రమార్క అని ఇట్లా తడబాడుతూ వారి పేరును ఒక సభా వేదిక మీద మాట్లాడవలసిందిగా చెప్పే కార్యక్రమంలో ఆయన మాట్లాడిన భాష అది. మరి భట్టన్న ఏమన్నా అన్యాయం చేసిండా, భట్టన్న ఏమన్నా తప్పు చేసిండా అంటే అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాల్సింది భట్టి విక్రమార్క. వీళ్ళిద్దరికీ పోటీ పెడితే ఏంటంటే ఈయన 39 మంది వీళ్ళ మద్దతు, ఇలా వీళ్ళ సొంతన్న మల్లు రవి కూడా పాపం ఏంది అంటే మద్దతు ఇయ్యలే, రేవంత్ రెడ్డికే ఇచ్చిండు. ఇప్పుడు భట్టన్న ఏం చెప్తున్నాడో ఆలోచించారు కదా, తెలంగాణ రైతాంగానికి ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు ఇచ్చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉంటే ఏ లేదా అదంతా ఉత్తిముచ్చట 3 ఎకరాల వరకే ఇచ్చామని రాష్ట్ర డిప్యూటీ సీఎం చెప్తున్నాడు. ఇక తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించు, నిజాలు ఏంది అబద్ధాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా. రైతన్నలారా ఇప్పటి వరకు కేవలం 3 ఎకరాల వరకే వచ్చింది, ఇంకా రాలే. ఓకేనా? ఇక ఇయర్ కూడా నాకు తెలిసినంత వరకు.